తాళాలను పొరపాటున కూడా ఈ దశలో పెట్టకూడదట. ఎక్కడ పెట్టాలంటే ఇప్పుడు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మరి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే వాస్తు టిప్స్ అనేది ఇప్పుడైతే కొన్ని తెలుసుకుందాము. ఇంట్లో తాళం చెవిని పెట్టడానికి కొన్ని వాస్తు శాస్త్రంలో సరైన దిశ అయితే చెప్పబడింది అనమాట. ఇంట్లో ఎక్కడ తాళం లేదా తాళం చెవిని పెట్టకూడదట. అయితే పొరపాటున కూడా ఈ ప్రదేశాలలో తాళం చెవిని పెట్టినట్లయితే అనేక సమస్యలను ఎదుర్కోవాలి. మరి మనిషి జీవితంలో వాస్తు శాస్త్రం చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. మన జీవితంలో అనేక సమస్యలను వాస్తు శాస్త్రంలో పరిష్కారం చెప్పబడింది. మీరు ఏదైనా కొత్త విషయాన్ని చెప్పబోతున్నప్పుడు వాస్తు శాస్త్రాన్ని తప్పకుండా దృష్టిలో పెట్టుకోవాలి. మరి వాస్తు శాస్త్రం కోసం ఇంట్లో ఉన్న వస్తువులు అమర్చుకోవడం వల్ల ఆ ఇంట్లో శుభం కలుగుతుందట. అలా చాలామంది నమ్మకం కూడాను. మరి ప్రతి ఒక్కరూ ఇంట్లో కూడా తాళం ఉంటుంది కదా, బయటకు వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరూ తమ ఇంటిని తాళం వేసి వెళ్తారు. అయితే ఇంట్లోకి తాళం పెట్టే సమయంలో కూడా వాస్తు శాస్త్రాన్ని అనుసరించాలి. లేకపోతే చాలా సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. పొరపాటున కూడా కొన్ని ప్రదేశాలలో తాళం చెవిని పెట్టకూడదు. కొంతమంది తాళాలు పోతాయని భావించి కొన్ని ప్రత్యేక స్థలాల్లో వాటిని పెడతారు. కొంతమంది పూజ గదిలో తాళం చెవిని పెడతారు. కానీ వాస్తు శాస్త్రం ప్రకారం పూజ గదిలో తాళం చెవిని పెట్టకూడదట. పూజ గదిలో సానుకూల శక్తి ఉంటుందట. అలాగే ఇంట్లో ఉన్న బ్రహ్మస్థానంలో తాళం చెవిని పెట్టకూడదట. తాళం చెవిని ఇనుముతో తయారు చేస్తారు కాబట్టి ఈ ప్రదేశంలో తాళం చెవి పెట్టడం వలన ప్రతికూల శక్తి కలుగుతుందట. ఇంట్లో అనేక సమస్యలు ఏర్పడవచ్చు. ఇంటి ఈశాన్య మూలలు కూడా తాళం చెవిని పెట్టకూడదట. ఇది చాలా పవిత్రమైన స్థలం. దీన్ని ఎంతో శుభ్రంగా పెట్టుకోవాలి. కాబట్టి లోహంతో చేసిన తాళం చెవిని పొరపాటును కూడా ఈ దశలో పెట్టకూడదు. లోహంతో తయారు చేసిన తాళం చెవిని ఇంట్లో కొన్ని చోట్ల పెట్టడం వలన లాభం కలుగుతుందట. ఒకవేళ లాభం కలగకపోయినా నష్టం మాత్రం జరగదు. కంటి వాయు దశలో తాళం చెవిని పెట్టాలి. ఇంట్లో ఉండే సేఫ్ తాళాలను నైరుతి దిశలో మాత్రమే పెట్టు.